Hi, hello, welcome to Naveen GK tricks. మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం SSC GDకి సంబంధించి ప్రీవియస్ ఎగ్జామ్స్లో ఎలాంటి బిట్స్ ఇచ్చాడు అంటే జీకే పరంగా, జిఎస్ పరంగా ఎటువంటి బిట్స్ ఇస్తున్నాడు అనేది ప్రీవియస్ బిట్స్ మనం అనాలిసిస్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఒక 4-5 వీడియోస్ చేయడం జరుగుతుంది. ఇందులో మొదటి వీడియో చూడండి. ఫస్ట్ వన్, ఏ నగరం 2018 ఆసియా క్రీడలకు ఆతిథ్యం ఇచ్చింది? సో మనం ఈ టాపిక్స్ అన్నీ చూస్తే మీకు ఒక అనాలిసిస్ వస్తుందండి. దీన్ని బట్టి మనం ఎటువంటి టాపిక్స్ ముందుగా చూడొచ్చు అనేది ఒక ఐడియా వస్తుంది మీకు. సో ఆసియా క్రీడలకు ఆతిథ్యం ఇచ్చిందంటే Bangkok, Tokyo, Jakarta and Palembang అంటే జకర్తా అండ్ పాలెంబాంగ్ అండి. యాక్చువల్గా మనకి ఆసియా క్రీడలు ప్రతి 4 సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయి. 2022లో మనకి మళ్ళీ చైనాలో జరిగిందండి. 2022లో ఎక్కడ జరిగింది? చైనాలో జరిగిందండి. నెక్స్ట్ 2026కి సంబంధించి రీసెంట్గా మనకి జపాన్లో అండి, జపాన్లో నిర్వహించబోతుందండి. జపాన్లో జరగబోతుంది. ఎప్పుడంటే మనకి సెప్టెంబర్ 19 నుంచి అక్టోబర్ 4న 2026లో జరగబోతుంది. సో వాడు ఎలా అడగొచ్చు అంటే మనకి ప్రజెంట్ జరిగిన ఆతిథ్యం ఎక్కడిచ్చిందని అడగొచ్చు, లేదా ఆల్రెడీ ముందు జరిగిందని అడగొచ్చు, నెక్స్ట్ జరగబోయేదని అడగొచ్చు. సో 2018 ఆసియా క్రీడలకు ఆతిథ్యం ఇచ్చింది అయితే జకర్తా పాలెంబాంగు, 2022 అయితే చైనా హాంజోంగు, అలాగే 2026కు సంబంధించి ఎక్కడ నిర్వహించబోతుందంటే జపాన్లో నిర్వహించబోతుంది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వన్, సెకండ్ వన్ అండి. పుష్కర్ ఒంటెల ఉత్సవం ఏ రాష్ట్రానికి సంబంధించినది? సో మీరు ఉత్సవాల గురించి కూడా మనకు అడుగుతున్నాడు. సో గుజరాత్, మహారాష్ట్ర, రాజస్థాన్, పంజాబ్. ఒంటి అనేసరికి మనకి ఈజీగా రాజస్థాన్ గుర్తొస్తుందండి, ఎడారి. So answer is Rajasthan. Next one అండి. ఇక్కడ చూడండి, మనం ఒక్కొక్క టాపిక్ ఇక్కడ చూస్తున్న దాన్ని బట్టి మీకు ఒక్కొక్క ఏ టాపిక్ చదవాలని ఒక ఐడియా అనేది మ్యాక్సిమం వస్తుందండి. ఆస్తి హక్కు అనేది భారత రాజ్యాంగం ప్రకారం ఏ హక్కు అని ఇచ్చాడండి. ఒకటి రాజ్యాంగేతర హక్కు, ఇతర హక్కు, రాజ్యాంగ హక్కు, ఆదేశిక సూత్రము, ప్రాథమిక హక్కు అండి. యాక్చువల్గా ఆస్తి హక్కు అనేది మనకి ఆర్టికల్ 31 ప్రకారం ప్రాథమిక హక్కులో భాగంగా ఉండేదండి. అయితే 1978 అండి, ఇప్పుడు 1978లో దీనిని రద్దు చేయడం జరిగింది. 44 ఆర్టికల్ ప్రకారం చూసుకుంటే 1978లో రద్దు చేయడం జరిగింది. అయితే ఆర్టికల్ 44 కాదు, సారీ, ఆర్టికల్ 31 ఏంటిది? ఆర్టికల్ 31 44వ రాజ్యాంగ సవరణ ద్వారా 1978లో దీనిని రద్దు చేయడం జరిగింది. అయితే ఈ ఆస్తి హక్కుని ఆర్టికల్ 300A కింద రాజ్యాంగ హక్కుగా తిరిగి మళ్ళా వర్గీకరించారండి. సో మనకు ఆన్సర్ ఏమవుతుంది ఇక్కడ? రాజ్యాంగ హక్కు. నెక్స్ట్ వన్ అండి.
నెక్స్ట్ వన్ చూడండి, భారత రాజ్యాంగంలో 168వ ఆర్టికల్ పొందుపరచబడిన విధంగా ఒక రాష్ట్ర శాసనసభకు రెండు సభలు ఉన్నాయి. ఒకటి డాష్ అని ఇచ్చేసి మరొకటి శాసనసభ ఇచ్చాడండి. యాక్చువల్గా మనకి ద్విసభ విధానం అంటాడు. ఒకటి శాసనసభ, మరొకటి అంటే ఎమ్మెల్యేలు ఉంటారు చూసారా, అది ఎమ్మెల్యే సంబంధించింది, అదే శాసనసభ. నెక్స్ట్ ఎమ్మెల్సీలు ఉంటారండి, మనకి అది శాసన మండలి అంటారు, లేదా దాన్ని విధాన పరిషత్ అంటారు. యాక్చువల్గా విధాన సభ అంటే మనకి శాసనసభ కిందకు వస్తుంది. సో ఆన్సర్ ఏమవుతుందంటే మనకి ఇక్కడ శాసన మండలి. ఓకేనా? నెక్స్ట్ వన్, భారతదేశం యొక్క దక్షిణ పొరుగువారు సముద్రం వెంబడి ఏ ద్వీప దేశాలను కలిగి ఉన్నాయి? మనకి దక్షిణ అంటే ఇటువైపు అండి, చూసుకోండి. ఇక్కడ మనకి మాల్దీవ్స్ ఉంటుందండి, మాల్దీవ్స్. ఇక్కడ మనకి తెలుసు శ్రీలంక ఉంటుంది. సో దక్షిణంగా మనకి ఎన్ని ఉన్నాయని అడిగాడు. ఆన్సర్ ఎన్ని ఉన్నాయండి? రెండు ఉన్నాయండి. సో మనం ఒక బిట్టు చెప్తే దానికి తగ్గట్టు మనం ప్రతిదీ కూడా మనం చూసుకోవాలండి. దీన్ని బట్టి మనం ఎలాంటి క్వశ్చన్స్ ఇస్తున్నాడు అనేది ఒక ఐడియా అనేది మీకు వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ అండి. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే చూడండి, జలియన్ వాలాబాగ్ దురంతం మనకు జరిగింది కదా, ఆ ఊచకోత గురించి తెలిసి తన నైట్హుడ్ పురస్కారాన్ని వదులుకున్న వ్యక్తి ఎవరండి? రవీంద్రనాథ్ ఠాగూర్, మహాత్మా గాంధీ, లాలా లజపతి రాయ్, సుభాష్ చంద్రబోస్. మనకి రవీంద్రనాథ్ ఠాగూర్ ఆన్సర్ అవుతుందండి. నెక్స్ట్ వన్ చూడండి, హాకీ ఇండియా అండి. ఏంటిది? హాకీ ఇండియా ఏ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో భారతదేశంలో పురుషుల మరియు మహిళల హాకీకి సంబంధించి అన్ని కార్యకలాపాలను ప్లాన్ చేయడానికి, అమలు చేయడానికి బాధ్యత వహిస్తుంది అంటే యువజన వ్యవహారాలు మరియు క్రీడలండి, యూత్ అఫైర్ అండ్ స్పోర్ట్స్. మనకి ప్రస్తుతం దీనికి మంత్రిగా పనిచేస్తున్న వ్యక్తి మన్సుఖ్ మాండవీయ అండి. సో మనకు ఆన్సర్ ఏమవుతుందంటే యువజన వ్యవహారాలు మరియు క్రీడలు. నెక్స్ట్ వన్, చాలా సంవత్సరాల వరకు భారతదేశంలో హరిత విప్లవం యొక్క ప్రధాన అంశంగా నిలిచింది ఏది? పత్తి, పప్పులు, ఆకుకూరలు, గోధుమలు. మనకి ఆన్సర్ గోధుమలు అవుతాయండి, వీట్స్. ఓకేనా? నెక్స్ట్ వన్ చూడండి, 2023-24 బడ్జెట్లో సామాజికంగా ఆర్థికంగా బలహీనంగా ఉన్న గిరిజనుల కొరకు ప్రత్యేకించిన పథకాలను అమలుపరచడానికి ప్రధానమంత్రి పీవీటీజీ అభివృద్ధి కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రకటించింది. అనగా పీవీటీజీ అంటే ఏంటి అని అడిగాడండి. సారీ అండి, పీవీటీజీ అంటే మనకి చూడండి, PVTG particularly vulnerable tribal groups, అలాగే particularly variable tribal groups, periodically vulnerable tribal groups, periodically variable tribal groups. మనకి పీవీటీజీ అంటే పర్టికులర్లీ వల్నరబుల్ ట్రైబల్ గ్రూప్స్ అంటామండి. యాక్చువల్గా మనకి చెంచులు, కొండారెడ్లు అంటారు చూసారా, దానికి సంబంధించిన గిరిజన జాతి అండి. యాక్చువల్గా అత్యంత వెనుకబడిన గిరిజన సమూహాలు వీళ్ళందరూ కూడా. ఓకేనా? నెక్స్ట్ వన్, నెక్స్ట్ వన్ చూద్దాం. హరప్పా వాసులకు బహుశా ప్రస్తుతం డాష్ నుండి రాగి లభించి ఉండవచ్చు. దేని నుంచి రాగి లభించి ఉండవచ్చు అని ఇచ్చాడండి. తమిళనాడు రాష్ట్రమా, రాజస్థానా, ఒడిస్సానా, లేకపోతే కేరళ అని అడిగాడు. ఆన్సర్ అంటే మనకి రాజస్థాన్ అండి. ఆన్సర్ రాజస్థాన్. నెక్స్ట్ చూడండి, కపిల్ దేవ్. మనకి గ్యారంటీగా స్పోర్ట్స్ గురించి ఎగ్జామ్స్లో SSC GDకి 2 క్వశ్చన్లు ఉంటాయండి. అలాగే అవార్డ్స్ గురించి ఉంటాయి. నెక్స్ట్ అలాగే మనకి ఏమంటారు, స్పోర్ట్స్తో పాటు నృత్యాలు, పండుగలు ఇవి కూడా వస్తాయండి. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. కపిల్ దేవ్ డాష్ స్టేడియంలో, ఏ స్టేడియంలో 1983 ప్రపంచ కప్ అవార్డును అందుకున్నాడు? 83 అని పిలిచేవారు దాన్ని, గుర్తుపెట్టుకోండి. అయితే అది Eden Gardens, Lord's, Holkar, Green Park. Kapil Dev ఏ స్టేడియం అంటే ఇక్కడ లార్డ్స్ అండి. యాక్చువల్గా 2011 అనేసరికి మనకి ఎక్కడ జరిగిందంటే ముంబై వేదిక అది. ఇక్కడ ఇది 1983 మనకి లార్డ్స్కి సంబంధించింది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, కెమిస్ట్రీకి ఎటువంటి క్వశ్చన్స్ వస్తున్నాయి మనకి. కెమిస్ట్రీలో ఆధునిక ఆవర్తన పట్టికలో ఎన్ని అడ్డు వరుసలు ఉన్నాయి? మనకి అడ్డు వరుసలు ఇలా ఉంటాయి, నిలువు వరుసలు ఇలా ఉంటాయండి. అడ్డు వరుసలు 7 ఉంటాయి, నిలువు వరుసలు 18 ఉంటాయండి. సో అడ్డు వరుసలు మనని పీరియడ్స్ అంటామండి. సో 7 పీరియడ్స్, నిలువు వరుసను గ్రూప్స్ అంటామండి, 18. సో ఇక్కడ అడిగింది అడుగు అడ్డు వరుసలు అడిగాడండి. సో ఆన్సర్ మనకి 7 అవుతుంది. నెక్స్ట్ వన్, నెక్స్ట్ చూడండి, క్రింది వాటిలో పీపుల్స్ రిపబ్లిక్ ఆఫ్ చైనా యొక్క రాజధాని ఏమడిగాడు? Guangzhou, Hangzhou, Shanghai, Beijing. China రాజధాని ఎక్కడ ఏంటండి? బీజింగ్. నెక్స్ట్ వన్ చూడండి, ఇక్కడ ఒక క్రీడాకారుడు ఇచ్చేసి అతను ఏ క్రీడకు సంబంధించిన వ్యక్తి అని అడుగుతాడు. సో ఇక్కడ సైఖోమ్ మీరాబాయి చాను ఒక రెజ్లరా, భారత రెజ్లరా, వెయిట్ లిఫ్టరా, బాక్సరా, సైక్లిస్టా అంటే మనకి ఇక్కడ వెయిట్ లిఫ్టర్ అండి. సో మనం ప్రతి క్రీడాకారులకు సంబంధించి ఫలానా అతను ఏ క్రీడకు సంబంధించింది అనేది కూడా మనం తెలుసుకొని వెళ్ళాలి. నెక్స్ట్ వన్, 2011 జనాభా లెక్కల ప్రకారం భారతదేశ జనాభా 121.1 క్రోర్ అండి. ఇందులో ఆడవారి జనాభా పర్సంటేజ్ అడిగాడు మనకి 48.5%, లేకపోతే 44.5, 46.5, లేకపోతే 42.5, 48.5 అండి. అదే మెన్స్ది అయితే 51.5 వస్తుందండి. సో తప్పనిసరిగా మన జనాభా నుంచి కూడా మనం నేర్చుకోవాలి. 2011కు సంబంధించి మస్ట్ అండ్ should గ్యారెంటీగా ఒక బిట్ అనేది వస్తుంది. నెక్స్ట్ వన్, భారత రాజ్యాంగంలోని ఈ క్రింది ఆర్టికల్లో ఏది మత స్వేచ్ఛా హక్కుతో వ్యవహరిస్తుంది? చూడండి, మనకి ఆర్టికల్స్ 12 నుంచి ఉంటాయి కదండి ప్రాథమిక హక్కులకు సంబంధించి మత స్వేచ్ఛ హక్కు, అలాగే రాజ్యాంగ పరిహారపు హక్కు, ఇలా పీడన నిరోధించే హక్కు, ఇలా మనం 6 నేర్చుకుంటాం. ఆస్తి హక్కును తీసివేయడం జరిగింది, మనం ఆల్రెడీ చదువుకున్నాం. అయితే ఇక్కడ మత స్వేచ్ఛ హక్కు అనేది ఆర్టికల్ 25 నుంచి 28 వరకు చెప్తుందండి. యాక్చువల్గా ఆర్టికల్ 25 ఏం చెప్తుందంటే మతాన్ని ప్రచారం చేసుకునే హక్కు ఉంటుందండి. అలాగే ఆర్టికల్ 26 మతపర సంస్థల స్థాపనకు కూడా అవకాశం ఇస్తుంది, స్వేచ్ఛ ఇస్తుంది. నెక్స్ట్ అలాగే ఆర్టికల్ 27 ఏం చెప్తుందంటే మతానికి పన్నుల నుంచి స్వేచ్ఛ అనేది ఇస్తుంది. నెక్స్ట్ అలాగే ఆర్టికల్ 28కి సంబంధించి విద్యా సంస్థల్లో మతపరమైన బోధనను నిషేధించబడుతుంది. సో ఇవన్నీ కూడా మనకి ఈ మత స్వేచ్ఛ హక్కు కిందకే వస్తాయి. సో ఆర్టికల్ 25 నుంచి 28 అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ వన్, జాతీయ పతాకాన్ని అగౌరవపరచడం అనేది భారత రాజ్యాంగంలో పేర్కొన్న ఏ ప్రాథమిక విధులను ఉల్లంఘించడం అవుతుంది? Article 51A sub clause A, 51A sub clause B, 51A sub clause D, 51A sub clause C. So మనకు ఆన్సర్ ఏట్ అవుతుంది? 51A sub clause A. Next one చూడండి, మనకి సెంట్రల్ స్కీమ్స్ సంబంధించి ఇందాక మనకి పీవీటీజీలకు సంబంధించాడు. ఇప్పుడు పిఎం ప్రాణం అనే పథకం ఇచ్చాడండి. ప్రాణం అంటే మాతృభూమి పునరుద్ధరణ, అవగాహన, పోషణ మరియు మెరుగుదల కోసం పిఎం కార్యక్రమం 2023లో ప్రారంభించిన ఈ పథకం ఏ పథకం? పిఎం ప్రాణం అనే పథకం యొక్క లక్ష్యం ఏంటంటే పేదలకు ఆహారాన్ని అందించుట, ప్రత్యామ్నాయ ఎరువుల వాడకాన్ని, రసాయనిక ఎరువులకు సమతుల్య వినియోగాన్ని ప్రోత్సహించడం, యువ బాలికలకు విద్యను అందించడం, ఆటోమొబైల్ రంగంలో భారత్ స్వయం శుద్ధి సాధించుట. ఇక్కడ మనకు ఆన్సర్ ఏంటంటే ప్రత్యామ్నాయ ఎరువుల వాడకాన్ని, సమతుల్య వినియోగాన్ని ప్రోత్సహించుట. అంటే దీని అర్థం మనకి సేంద్రియ జీవ ఎరువులను ప్రోత్సహించాలండి. సో దానికి సంబంధించి పిఎం ప్రాణం అనే పథకం మనకి ఉద్దేశించబడింది. అయితే దీని యొక్క లక్ష్యం కూడా ఇదే. అయితే ఇది ఎప్పుడు ప్రారంభించబడిందో గుర్తుపెట్టుకోండి, 2023. మనకి పిఎం ప్రాణం సంబంధించి కూడా, అలాగే సూర్యఘర్ యోజన, ఇలాంటి పథకాలు కొన్ని ఉంటాయండి. జన్ధన్ యోజన అనేసి ఇలాంటి పథకాలన్నీ కూడా తప్పనిసరిగా ఏ ఇయర్లో ఇనిషియేటెడ్ చేశారు, దాని యొక్క లక్ష్యం ఏంటనేది మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ వన్ చూడండి, ఏమని ఇచ్చాడు? భారత క్రీడాకారిణి అంజుమ్ చోప్రా ఏ క్రీడకు చెందింది? Football, badminton, lawn tennis, cricket. Cricket అండి, గుర్తుపెట్టుకోండి. ఏ క్రీడ? క్రికెట్. నెక్స్ట్, పండిత్ రవిశంకర్ ఏ వాయిద్యాన్ని వాయిస్తారు? పండిత్ రవిశంకర్ సితార్, సరోద్, తబలా, గిటార్. ఆన్సర్ ఏటవుతుంది మనకి? సితార్ అండి. సో ఇక ఒక వ్యక్తి పేరు ఇచ్చేసి, సంగీత కళాకారుల పేర్లు ఇచ్చేసి ఏ వాయిద్యాన్ని వాయిస్తారని ఇస్తాడు. ఇలాంటి టాపిక్ నుంచి కూడా మనకి మ్యాక్సిమం క్వశ్చన్స్ అనేవి కవర్ చేయడం జరుగుతుంది ఎగ్జామ్స్లో. నెక్స్ట్ వన్ అండి, సమూహ క్వార్టర్లో నివసిస్తున్న వారితో సహా ఒక నిర్దిష్ట సమూహంలోని ప్రతి పురుషుడు, స్త్రీ మరియు పిల్లల సగటు ఆదాయాన్ని సూచించడానికి ఏ పదాన్ని ఉపయోగిస్తారు? తలసరి ఆదాయము, పిఆర్సిఎస్, జీడిపి, ప్రతి 100 ఆదాయము. మనకి తలసరి ఆదాయం అండి. తలసరి ఆదాయం అంటే ఏంటంటే మనకి మొత్తం ఆదాయాన్ని దేశ ఆదాయంతో కానీ లేదా ప్రాంత జనాభాతో కానీ, మొత్తం ఆదాయాన్ని దేశ జనాభాతో కానీ ప్రాంత జనాభాతో కానీ డివైడ్ చేస్తే వచ్చేదే మనకి తలసరి ఆదాయం. సో మనకి ఫార్ములా ఉంటుందండి, తలసరి ఆదాయానికి ఫార్ములా మొత్తం ఆదాయం అండి. ఏం ఆదాయము? మొత్తం ఆదాయము బై అలాగే మనకి దేశ జనాభా లేదా ప్రాంత జనాభా, దీన్ని మనం తలసరి ఆదాయం కింద చెప్తాము. నెక్స్ట్ వన్ అండి, క్రింది వాటిలో భారత్ సుప్రీంకోర్టు ద్వారా జారీ చేయబడిన రిట్ కానిది ఏది? సుప్రీంకోర్టు ద్వారా జారీ చేయబడిన రిట్ కానిది ఏదని అడిగాడు ఇక్కడ. యాక్చువల్ ఇక్కడ ఆన్సరు జస్సోలి అవుతుందండి. జస్సోలి అంటే ఏంటి తెలుసా అండి? పుట్టిన దేశంలోనే అతని యొక్క పౌరసత్వం గుర్తించబడుతుంది, దాన్నే మనం జస్సోలి అంటాము. అలాగే కో వారెంట్ అంటే ఏంటంటే ఒక వ్యక్తి ఏదైనా ప్రభుత్వ పదవిలో ఉండడానికి చట్టపరమైన అర్హత ఉందో లేదో ప్రశ్నించే హక్కు అనమాట, ఇది కో వారెంట్ అంటారు. నెక్స్ట్ ప్రొహిబిషన్ అంటే నిషేధించడం అంటారు. నెక్స్ట్ అలాగే హెబియస్ కార్పస్ అంటే మీకు అందరికీ తెలిసిందే, చట్టవిరుద్ధంగా నిర్బంధించిన వ్యక్తిని న్యాయస్థానం ముందు హాజరుపరచడం అనమాట. సో మనకి ఇక్కడ ఆన్సర్ ఏదవుతుంది? జారీ చేయబడిన రిట్ కానిది అడిగాడు కాబట్టి జస్ జోలీ అవుతుంది, జస్ సోలీ. నెక్స్ట్ కథక్ నృత్యాన్ని ఏ కలయికగా పిలుస్తారు? సంగీతం, నృత్యం, కథనం. సంగీతం నృత్యం మాత్రమే, సంగీతం కథనము, సంగీతము నాటకము. సో మనకి ఏమవుతుందండి? మూడు కలయిక, సంగీతం, నృత్యం, కథనం, సంగీతం, నృత్యం, కథనం. నెక్స్ట్ క్వశ్చన్ అండి, 2023లో పాత మరాఠా కున్బీకులకు కున్బీ సర్టిఫికేట్లను జారీ చేయడానికి సంబంధించి ఏ ముఖ్యమంత్రి ప్రకటన చేశాడంటే ఇక్కడ మనకి మహారాష్ట్రకు సంబంధించింది అప్పుడు ముఖ్యమంత్రి ఏకనాథ్ షిండే అండి. బిశ్వభూషణ్ హరిశ్చంద్ర మనకి గవర్నర్గా చేశారు, జగదీష్ ముఖీ కాదు, వీళ్ళందరూ మనకి గవర్నర్ కిందకు వస్తారు. నెక్స్ట్ పెమా ఖండు వీళ్ళందరూ కూడా కాదు. సో ఆన్సర్ ఏమవుతుందండి మనకి? Eknath Shinde, Eknath Shinde. Next bit చూడండి, కెమిస్ట్రీకి సంబంధించింది. వాయువును ద్రవంగా మార్చకుండా నేరుగా ఘనస్థితికి మారుతుందండి, దీన్ని ఏమని అడిగాడు? యాక్చువల్గా మనకి ఇంగ్లీష్లో చూసుకుంటే ఇక్కడ ఎయిర్ నుంచి డైరెక్ట్గా దేనిగా మారుతుంది? సాలిడ్గా మారుతుంది, అంటే గ్యాస్ టు సాలిడ్. ఇక్కడ మనం ఆల్రెడీ చదువుకుని ఉంటారు, వాయువు ద్రవంగా మార్చకుండా నేరుగా ఘనస్థితికి మారడాన్ని నిక్షేపణము అంటారండి. ఏమంటారు? నిక్షేపణం. దీన్ని ఇంగ్లీష్లో డిపోజిషన్ అంటారు, డిపోజిషన్. మీకు ఉత్పతనం అంటే సబ్లిమేషన్ అంటారు, అంటే ఘన పదార్థము డైరెక్ట్గా వాయువుగా మారడం ఉత్పతనం, ఓకేనా. బాష్పీభవనము ఎవాపరేషన్ అంటారు, నీరు నీటి ఆవిరిగా మారడాన్ని అంటాం. బాష్పీకరణ కాదు, బాష్పీభవనం అంటే నీరు నీటి ఆవిరిగా మారుతుంది, ఆ ప్రక్రియనే మనం బాష్పీభవనము ఎవాపరేషన్ అంటాము. నెక్స్ట్ వన్ చూడండి, ఇక్కడ ఒక వ్యక్తి పేరు ఇచ్చేసి అతను ఏ నృత్యంతో సంబంధం కలిగి ఉన్నాడు అని అడుగుతున్నాడు. రాధా శ్రీధర్ ఏ శాస్త్రీయ నృత్యంతో సంబంధం కలిగి ఉన్నాడు? సత్రియ, కథక్, మణిపురి, భరతనాట్యం. సో మనకు ఆన్సర్ అవుతుంది ఇక్కడ భరతనాట్యం కిందకు వస్తుంది. ఏంటది? భరతనాట్యం. నెక్స్ట్ ఫిఫా అండర్-17 ప్రపంచ కప్ 2023 ఆతిథ్యం ఇచ్చిన దేశం ఏదని అడిగాడండి. యాక్చువల్గా ఇండోనేషియా. మనకిది 2023లో ఆతిథ్యం ఇచ్చింది ఏదంటే ఇండోనేషియా ఇచ్చిందండి, ఇండోనేషియా. యాక్చువల్గా ఇక్కడ గెలిచిన టీం ఏదంటే జర్మనీ గెలిచింది మనకి. యాక్చువల్గా జర్మనీ గెలిచింది, కానీ ఇక్కడ ఆతిథ్యం ఇచ్చిన దేశం అడిగాడు ఇండోనేషియా. అలాగే 2025లో కూడా మనకి జరిగిందండి. ఎక్కడ జరిగింది? 2025లో కథక్లో జరిగిందండి, ఖతర్.
ఖతర్లో జరిగింది 2025లో. అలాగే 2026లో కూడా ఖతర్లో జరగబోతుంది. 2026లో కరోనా వల్ల డేట్స్ ఇవి ఇయర్స్ మారిపోయి 2026లో కూడా ఖతర్లో జరగబోతుంది. అయితే 2025లో పోర్చుగల్ అనేది 2025లో విజేత అండి. అయితే జర్మనీ అనేది 2023లో విజేత. ఓకేనా? FIFA under 17. Okay, next one. క్రింది వారిలో భారతదేశంలో హరిత విప్లవంలో ముఖ్యమైన పాత్ర పోషించిన వ్యవసాయ శాస్త్రవేత్త ఎవరు? వర్గీస్ కురియస్. మనకి ఇక్కడ హరిత విప్లవం అనేసరికి ఎంఎస్ స్వామినాథన్ గుర్తు రావాలండి. మాంకోంబు సాంబశివన్ స్వామినాథన్, సి సుబ్రహ్మణ్యం, విక్రమ్ సారాభాయ్, వర్గీస్ కురియస్. ఓకేనా? సో ఆన్సర్ ఏమవుతుంది ఇక్కడ? ఎంఎస్ స్వామినాథన్ అవుతుంది. ఇప్పుడు ఎండిపోయిన ఏ నది ఒడ్డున హరప్ప అనే పురాతన నగరాన్ని నిర్మించారు? రావి, కోసి, యమున, గండక్. ఎక్కడండి? రావి. ఎండిపోయిన ఏ నది ఒడ్డున హరప్ప అనే పురాతన నగరాన్ని నిర్మించారంటే రావి, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూడండి, ఇక్కడ స్పోర్ట్స్కి సంబంధించి ఒక ఫుట్బాల్ మ్యాచ్ని రెండు జట్లు ఆడితే ఒక్కొక్కటి గరిష్టంగా ఎంతమందితో ఆడబడతారంటే ఒక టీం పరంగా చూసుకుంటే మనం ఈ టాపిక్ ఆల్రెడీ చెప్పాము. HCF hockey, cricket, football, ఇందులో మనకి 11 మెంబర్స్ ఉంటారండి. హెచ్ని ఇలా రాస్తాం కాబట్టి ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో 11 మంది ఆటగాళ్ళండి దేనిలో? ఫుట్బాల్లో. ఓకేనా? నెక్స్ట్ వన్ చూసుకుంటే, నెక్స్ట్ వన్ చూడండి. క్రింది వాటిలో పఠోర్భ జాత్ర మరియు మాండో పండుగ ఏ రాష్ట్రానికి చెందినది? కేరళ, మధ్యప్రదేశ్, కర్ణాటక, గోవా. సో ఈ పఠోర్భ జాతర మరియు మాండో పండుగ గోవా రాష్ట్రానికి సంబంధించిందండి. ఏ రాష్ట్రానికి? గోవా రాష్ట్రానికి. నెక్స్ట్ చూడండి, 2011 వన్డే క్రికెట్ ప్రపంచ కప్ ఆతిథ్యం ఇచ్చిన దేశం ఏదని అడిగాడండి. యాక్చువల్గా 2011 క్రికెట్ వరల్డ్ కప్ గెలిచిన టీం భారతదేశం, రన్నర్ అయితే శ్రీలంక. అలాగే ఆతిథ్యం ఇచ్చిన దేశం ఏదంటే మూడు దేశాలండి, భారత్, శ్రీలంక, బంగ్లాదేశ్. భారత్, శ్రీలంక, బంగ్లాదేశ్. అలాగే రీసెంట్గా మనకి 2023లో వన్డే వరల్డ్ కప్ జరిగింది, ఇండియా రన్నర్ అయింది, విన్నర్ ఆస్ట్రేలియా గెలిచింది. నెక్స్ట్ అలాగే 2027లో నిర్వహించబోతుందండి. 2027లో మూడు దేశాలు ఎవరెవరంటే సౌత్ ఆఫ్రికా, అలాగే నమీబియా, నెక్స్ట్ అలాగే జింబాబ్వే. ఈ మూడు దేశాలు హోస్టింగ్ కంట్రీస్ అండి, ఆతిథ్యం ఇచ్చే దేశాలు. ఇప్పుడు 2027 యాక్చువల్గా ప్రతి 4 సంవత్సరాలకు ఒకసారి నిర్వహించబడుతుంది. ఓకేనా? నెక్స్ట్ వన్ చూడండి. నెక్స్ట్ వన్ ఏమి ఇచ్చాడు మనకి? ఆర్టికల్, ఏ ఆర్టికల్ ప్రకారం Indian constitution gives as an extensive original jurisdiction to the Supreme Court in regard to enforcement of fundamental rights? అంటే ఇక్కడ మీకు సుప్రీంకోర్టును సంప్రదించడం అనేది ఏ ఆర్టికల్ కింద వస్తుందంటే 32 అండి. యాక్చువల్గా 226 అనేది power of high court, high court powers గురించి చెప్తుంది 226 అనేది.
ఓకేనా? యాక్చువల్గా 32 అనేది మనకు ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ ఇంకా 31 మనకు ఆల్రెడీ చెప్పాము, ఆస్తి హక్కును తొలగించడం జరిగింది. ఇంకేమి ఇచ్చాడండి? 13 ఇచ్చాడు. ప్రాథమిక హక్కులకు విరుద్ధంగా లేదా కించపరిచే చట్టాలు చెల్లవు అని చెప్పేది ఏదంటే 13. సో మనకి ఇక్కడ అడిగింది ఏంటంటే సుప్రీంకోర్టును సంప్రదించడం 32 ఆప్షన్ అవుతుందండి, 32 ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ చూడండి, మనకి జనాభాకు సంబంధించి కూడా బిట్టు అడుగుతున్నాడు, చూసారు లేదా? Before India was in the first stage of demographic transition అంటే గొప్ప విభాజక సంవత్సరంగా ఏ సంవత్సరాన్ని పేర్కొంటారు అంటే 1921. 1921 ఇది మనకు చాలా ఇంపార్టెంట్ అండి, చూసుకోండి, జనాభాకు సంబంధించి టాపిక్ వస్తుంది. నెక్స్ట్ చూడండి, which chemical compound is used in car batteries and has the formula PbSO4. PbSO4 అంటే మనకి లెడ్ సల్ఫేట్ అండి, లెడ్ సల్ఫేట్. ఓకేనా? లెడ్ సల్ఫేట్ అనేది PbSO4 అంటే మనకి ఫార్ములాస్ కూడా అడుగుతున్నాడు. మనకి PbSO4 అనే కాదు, కాపర్ సల్ఫేట్ CuSO4 అని, NaOH caustic soda అని, నెక్స్ట్ అలాగే Na2CO3 sodium carbonate అని, అలాగే NaHCO3 sodium hydrogen carbonate అని, ఇలాంటివన్నీ ఫార్ములాస్ మనం గుర్తుపెట్టుకోండి. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఇవన్నీ కూడా. Next one, Simon Commission. Simon Commission ఏ సంవత్సరంలో భారతదేశంలో అడుగుపెట్టిందంటే 1928 అండి. 1928లో భారతదేశంలో అడుగుపెట్టింది. నెక్స్ట్ వన్, ఆగస్టు 2023లో మహారాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఉద్యోగరత్న పురస్కారం మొట్టమొదటిగా ఎవరికి ప్రదానం చేసింది? అసలు ఈ ఉద్యోగరత్న అనే పురస్కారాన్ని ప్రవేశపెట్టిందే మహారాష్ట్ర గవర్నమెంట్. అది ఎవరికి ప్రదానం చేసిందంటే రతన్ టాటా కండి. Savitri Jindal, Ratan Tata, Adar Poonawalla, Anand Mahindra. So answer Ratan Tata. Next, దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న జనాభా నిష్పత్తిని పేదరిక నిష్పత్తి లేదా ఏమంటారు? ఇంకేమంటారంటే సామాజిక ఆర్థిక కోషియంట్, హెడ్ కౌంట్ నిష్పత్తి, గినీ గుణకం, ఆదాయ అసమానత సూచి. మనం హెడ్ కౌంట్ నిష్పత్తి అని అంటామండి. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న జనాభా నిష్పత్తిని పేదరిక నిష్పత్తి లేదా హెడ్ కౌంట్ నిష్పత్తి అని కూడా మనం అనొచ్చు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో గురు పురబును ఏ సమాజం వారు జరుపుకుంటారు? ఇది మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు, సిక్కు వాళ్ళు జరుపుకుంటారండి. గురు పురబ్ అనే దానిని ఏ సమాజం వారు జరుపుకుంటారు? ఇక్కడ మనం గుర్తుపెట్టుకోండి, ఫెస్టివల్స్ అడుగుతున్నాడు, అలాగే నృత్యాలు అడుగుతున్నాడు, ఒక వ్యక్తి చేసి ఆయన ఏ క్రీడకు సంబంధించిన అడుగుతున్నాడు. సో ఇలాంటి టాపిక్స్ అన్ని చూసుకోవాలండి. SSC GD పరంగా చూసుకోవాలి. ఇంకే కాంపిటేటివ్ లెవెల్ అయినా మనం తప్పనిసరిగా చూడాల్సిన టాపిక్స్ అండి అవి. నెక్స్ట్, 2011 జనాభా లెక్కల ప్రకారం ఈ క్రింది వాటిలో అతి తక్కువ లింగ నిష్పత్తిని కలిగి ఉన్నది ఏదన్నాడు. అతి తక్కువ లింగ నిష్పత్తి అంటే మనకి హర్యానా యాక్చువల్గా వస్తుంది, కానీ ఇక్కడ ఇచ్చిన వాటిని అడిగాడు కాబట్టి యాక్చువల్గా తమిళనాడులో మనకి 996 అండి. అంటే ప్రతి 1000 మంది పురుషులకు మనం స్త్రీలు లెక్క పెడతాం కదా, ఆ విధంగా. రాజస్థాన్ 928 అండి, 928. ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి వస్తే 993 అండి. ఇక్కడ అలాగే మధ్యప్రదేశ్కి వస్తే 931. సో ఇందులో తక్కువేది మనకి రాజస్థాన్. సో ఆన్సర్ ఈ నాలుగిట్లో అడిగాడు వాడు. సో ఆన్సర్ ఏమవుతుంది? రాజస్థాన్.
ఓకేనా? నెక్స్ట్, రుక్మిణీదేవి డాష్ యొక్క అత్యంత విశిష్టమైన కళాకారుల్లో ఒకరిగా పరిగణించబడింది. ఇక్కడ మీకు చెప్పాను, ఒక వ్యక్తి చేసి దేనికి సంబంధించిన అడుగుతాడు, భరతనాట్యం అండి, భరతనాట్యము. నెక్స్ట్ అలాగే నెక్స్ట్ వన్, ఏ రకమైన షూటింగ్ క్రీడలో అథ్లెట్లు 10 మీటర్స్, 25 మీటర్స్, 50 మీటర్స్ దూరం నుండి లక్ష్యాన్ని షూట్ చేస్తారంటే రైఫిల్ షూటింగ్ అండి, రైఫిల్ షూటింగ్. ఓకేనా? మనకి ఒలింపిక్స్లో కూడా వస్తుంది. స్కిట్ షూటింగ్, విలువిద్య, జియాథ్లాన్, అలాగే rifle shooting. So answer is rifle shooting. Next one, August 2023లో నీరజ్ చోప్రా హంగేరీలోని బుడాపెస్ట్లో జరిగిన ప్రపంచ అథ్లెటిక్ ఛాంపియన్షిప్లో పురుషుల జావెలిన్ త్రో ఈవెంట్లో మనకి ఏ పథకాన్ని గెలుచుకొని చరిత్ర సృష్టించాడంటే స్వర్ణ పథకాన్ని సృష్టించాడు, గెలుచుకున్నాడు. సో నీరజ్ చోప్రా అనే వ్యక్తి మనకి దేనిలో వస్తాడు? ఆల్రెడీ ఇతను ఒలింపిక్స్లో కూడా గోల్డ్ మెడల్ కూడా గెలుచుకున్నాడు. ఎవరు? నీరజ్ చోప్రా. సో ఆయన ఇక్కడ ఇప్పుడు రీసెంట్గా మనకు వచ్చింది 2023లో హంగేరీలోని బుడాపెస్ట్లో జరిగిన ప్రపంచ అథ్లెటిక్ ఛాంపియన్షిప్లో కూడా ఈయన ఒక పథకం గెలుచుకున్నాడు. అసలు ఇతని దేనికి సంబంధించిన వ్యక్తి అంటే జావెలిన్ త్రో అనే ఒక అథ్లెటిక్ విభాగానికి సంబంధించిన వ్యక్తి, అది గుర్తుపెట్టుకోవాలి. Next one, Delhi government of national capital సవరణ బిల్లు 2023 అనేది నేషనల్ క్యాపిటల్ సివిల్ సర్వీస్ అథారిటీని ఏర్పాటు చేసింది. ఇందులో ముఖ్యమంత్రి, ఢిల్లీ ప్రధాన కార్యదర్శి మరియు ఎవరు ఉంటారంటే ఎక్స్ట్రాగా ఢిల్లీ ప్రిన్సిపల్ హోమ్ సెక్రటరీ అనేది ఎక్స్ట్రాగా ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ వన్ అండి, నెక్స్ట్ వన్ చూడండి, India has dash kilometres of land border. అంటే ఇక్కడ మనకు చూడండి, India has dash kilometre of land border and coastal line 7516.6 kilometres including islands territories. యాక్చువల్గా మనకి టోటల్గా చెప్పుకుంటే ప్రస్తుతానికి కాకుండా ముందు వరకు మనకి ఎంత ఇచ్చాడంటే 7516 అనేది కోస్టల్ లైన్ ఇంక్లూడింగ్ టెరిటరీస్, అంటే మనకి దీవులకు సంబంధించింది. దాంతోపాటు భూభాగాలతో కలుపుకొని, భూ సరిహద్దులతో కలుపుకొని 15,106.7 కిలోమీటర్లు అండి. అయితే రీసెంట్గా మనకి 7516ని 11,098 కిలోమీటర్లుగా రీసెంట్గా వచ్చిన దాంట్లో సవరించడం జరిగింది. సో ఇది మనం గుర్తుపెట్టుకోవాలి, ఇది ఓల్డ్ది. ప్రెజెంట్ మనకి 11,098 కిలోమీటర్లు అండి టోటల్గా చూసుకుంటే కోస్టల్ లైన్ ప్లస్ ఐలాండ్స్ కలిపితే. నెక్స్ట్ వన్ చూద్దాం. Hareli, Kajari and Madhai festival are, ఇక్కడ ఇచ్చాడు Hareli, Kajari and Madhai festivals are associated with which following states అన్నాడండి. ఛత్తీస్గఢ్. ఛత్తీస్గఢ్లో మనకి ఈ మూడు ఫెస్టివల్స్ కూడా ఎక్కువగా జరపడం జరుగుతుంది. చూసుకోండి, ఫెస్టివల్కి సంబంధించి గ్యారంటీగా వాడు బిట్ అనేది అడగడం జరుగుతుంది. Next one, which 5 year plan India was introduced under leadership of Indira Gandhi? ఎప్పుడంటే ఫోర్త్ అండి. ఎప్పుడు? ఫోర్త్. మనకి పంచవర్ష ప్రణాళిక నుంచి గ్యారంటీగా ఇస్తున్నాడు బిట్స్. సో నాలుగో పంచవర్ష ప్రణాళిక ఎప్పుడు జరిగిందంటే 1969 నుంచి 1974 వరకు జరిగిందండి. సో ఈ పంచవర్ష ప్రణాళిక ఎవరి లీడర్షిప్లో జరిగిందంటే ఇందిరాగాంధీ. ఇది ఎన్నవదంటే నాలుగవది. ఎన్నవది? నాలుగవది. నెక్స్ట్ వన్, ఇక్కడ చూడండి, To which of the following states India does the dance of Dadri belong? ఈ డ్యాన్స్ ఎక్కడ జరుగుతుందంటే మనకి తెలంగాణలో జరుగుతుంది, ఆంధ్రప్రదేశ్లో కూడా జరుగుతుందండి. సో ఆప్షన్ మనకి ఇక్కడ తెలంగాణ ఇచ్చాడు కాబట్టి తెలంగాణ ఆన్సర్ పెడతాము. Next one, the vice president of India serves as the ex officio chairman in which legislative body? రాజ్యసభకు ఎక్స్ అఫీషియో చైర్మన్గా మనకు వ్యవహరిస్తారు. State legislative assembly, state legislative council, Rajya Sabha, Lok Sabha అన్నాడు. మనకి రాజ్యసభ అండి. అంటే మనకి ఉపరాష్ట్రపతిగాను నెక్స్ట్ అలాగే ఇంకే విధంగా పనికొస్తారు మనకి అది ఉపయోగపడతారంటే ఉపరాష్ట్రపతితో పాటు మనకి ఎక్స్ అఫీషియో చైర్మన్ అంటారు, అంటే రాజ్యసభ చైర్మన్ అంటాం కదా, ఆ విధంగా. నెక్స్ట్ వన్ అండి, ఉత్తరప్రదేశ్లోని ఇండో పర్షియన్ నృత్య రూపకం పేరును పేర్కొనండి. ఇండో పర్షియన్ నృత్యం రూపకం పేరు ఏంటంటే కథక్, కథకళి, గర్భ, చౌ. మనకి ఇక్కడ కథక్ అండి. ఏమవుతుంది? కథక్ అండి. సో నెక్స్ట్ వన్ ఇక్కడ చూసుకుంటే చూడండి, అమృత్సర్ ఒప్పందం ఏ సంవత్సరంలో సంతకం చేయబడింది? యాక్చువల్గా అమృత్సర్ ఒప్పందం గురించి ఒకసారి చూద్దాం. యాక్చువల్గా అమృత్సర్ ఒప్పందం అనేది మనకి 1809లో ఏర్పడిందండి. ఇదేంటంటే బ్రిటిష్ ఇండియా ఈస్ట్ ఇండియా కంపెనీకి అలాగే సిక్కు మహారాజు రంజిత్ సింగ్కు మధ్య ఒక ఒప్పందం జరిగింది. ఎందుకు జరిగిందంటే సిక్కు సామ్రాజ్యము సింధు నదికి తూర్పున ఉన్న భూభాగాన్ని స్వాధీనం చేసుకోకుండా నిరోధించడానికి జరిగింది. అయితే ఇప్పుడు ఎప్పుడు జరిగిందంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఎప్పుడు? 1809, 1809లో జరిగింది, 1809. నెక్స్ట్ వన్, జనాభా లెక్కలు 2001-11 ప్రకారం ఈ క్రింది వాటిలో అత్యధిక మహిళా అక్షరాస్యత రేటు గల రాష్ట్రం ఏది? కేరళ అండి. మనకి కేరళ గుర్తుపెట్టుకోండి, 92.1% అండి, 92.1%. అదే తక్కువగా అయితే బీహార్ అండి, తక్కువగా అయితే బీహార్. సో మనం ఇప్పటివరకు చెప్పుకున్న టాపిక్స్ ఏంటంటే ఎలాంటి టాపిక్స్ వస్తున్నాయి మనకి SSC GD పరంగా చూసుకుంటే ఒక్కొక్క టాపిక్ పరంగా స్పోర్ట్స్కి సంబంధించి, సెన్సస్కి సంబంధించి, డ్యాన్సులు, ఫెస్టివల్స్, అలాగే ఒక వ్యక్తి ఇచ్చేసి అది ఏ క్రీడకు సంబంధించిన అడుగుతున్నాడు. సో మిగతా టాపిక్స్ ఇంకా ఎటువంటివి వస్తాయి బిట్స్ అనేవి నెక్స్ట్ వీడియోస్ మనం చేద్దాము. టోటల్గా 5-6 వీడియోస్ వస్తాయి. సో ఇది ఫస్ట్ వీడియోగా మీరు భావించవచ్చు. మిగతా వీడియోస్ కూడా చూస్తారు. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. Thank you.